హాయ్ హలో, నేను మీ అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది కళాఖండాలను చేసారా, నేను మెహందీ వేసుకుంటా అంటే లేదు నేను వేస్తా అని చెప్పేసి యూట్యూబ్ ఓపెన్ చేసి కాసేపు ట్రై చేసిండు యూట్యూబ్లో చూసుకుంటా. ఇంకా ఆయన ఓపిక పోయింది, నాకు ఇంట్రెస్ట్ పోయింది. చాలా అంటే ఫస్ట్ టైం వేస్తుండే కదా, చాలా కష్టమవుతుంది పాపం వేయడానికి. ఆయనకు సరిగ్గా మెహందీ పట్టుకోవడమే రావట్లేదు. నేను వేస్తా వేస్తాను వాదిస్తున్నాడు. సర్లే ఏదో ఒకటి అని చెప్పేసి చేతి ఇచ్చేసిన. నాకు ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది, టైర్డ్ అయిపోయినా. మళ్ళీ రేపు మార్నింగే లేవాలి సంక్రాంతి కాబట్టి వదిలే మహి అంటే కూడా వదలట్లేదు. నేను వేస్తాను నేను వేస్తాను ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ సగం చేశాడు, మళ్ళీ వెళ్ళి హ్యాండ్లో పెడుతున్నాడు చూడండి, అట్లా ఉంటుంది ఆయనతోని. నాకైతే చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంది, మీకు తెలిసిపోతుంది, క్లారిటీ వస్తుంది. వీడియో లాస్ట్లో ఉంటుంది, సో వీడియో మిస్ అవ్వకుండా చూడండి. Thank you so much. చక్క మంచి మెహందీ డిజైన్ పెట్టుకుందాం అనుకున్నానా, ఇగో ఇట్లా నా చేతులతో ఈయన ఆడుకుంటుండు, నా ఇట్లల్లో ఆడుకుంటుండు, ఏమేమో చేస్తుండు, ఏదేదో పూస్తుండు, ఏదో పిచ్చిదానికి పేడ పూసినట్టు పూస్తున్నారు గైస్. చూడండి ఎట్లా చేస్తున్నారు, అంత పిచ్చి పిచ్చే చేస్తుండు. నేను ఏం చక్క మెహందీ మంచిగా పెట్టేసుకొని మంచి డిజైన్ వేసేసుకుందాము, ఏదేదో ఏం చేసుకున్నా అంత పెంట పెంట చేసి పెట్టిండు అన్నట్టు. ఆల్రెడీ షార్ట్లో చేస్తుంటారు కదా చాలా మంది, ఇవే మన సంక్రాంతి ముగ్గులు. నేనైతే ఏం ప్రాక్టీస్ చేయలేదు, అప్పటికప్పుడు ఏమనిపిస్తే అవి వేసేసిన. ఎందుకు ప్రాక్టీస్ చేయలేవమ్మ, ఖాళీనే కదా నువ్వు ఇంటి దగ్గర అంటారేమో. ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ఫుల్గా ఏదో ఒకటి క్రియేట్ చేసి ఎట్లనో ఒకలాగా వేద్దాము. ఏమో ఈ టూ ఇయర్స్ నుంచి నాకు వెయిట్ పైన అంతగా ఫెస్టివల్స్ పైన ఇంట్రెస్ట్ అయితే వస్తలేవు. నాకు ఇంతకు ముందు ఏవైతే హ్యాబిట్స్ ఉన్నాయో అవన్నీ చేంజ్ అయిపోయి ఇప్పుడు నాకు కొత్త కొత్త హ్యాబిట్స్ అయిపోతున్నాయి. అందరు వేసినంత వరకు అయితే బాగా వేసినావు బాగా వేసినావు అని అన్నారు. బట్ ఏమో నేను నేను ఫీల్ అవ్వద్దని అన్నారేమో మా సైడ్ వాళ్ళు, లేకపోతే నిజంగానే బాగా వేసినా నాకు తెలియదు. కానీ వేసేంతవరకు అయితే వేసిన. ఏమో గైస్, మీకు నచ్చినాయా నచ్చలే హానెస్ట్గా చెప్పండి. ఇక్కడ మన సంక్రాంతి స్పెషల్ స్పెషల్ వంటకాలు ఇవి. ఇక్కడ సంక్రాంతికి మన ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసినామో చెప్తా. మీరు కూడా ఆల్రెడీ మీ ఇంట్లో బోల్డ్ అన్ని వెరైటీస్ చేసుకుని ఉంటారు కదా. మేము స్వీట్స్ ఏం చేసుకోలేము, మొత్తం స్పైసీనెస్ చేసుకున్నాం. ఎందుకంటే ఫుల్ కఫ్ అండ్ కోల్డ్ ఉంది కాబట్టి మాకు స్వీట్ తినాలని అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ వేడి వేడి mutton curry and bagara rice. Mutton curry bagara rice మంచి కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది కదా. తెలంగాణ వాళ్ళు భలే ఇష్టంగా తింటారు, నాకు కూడా భలే ఇష్టం అవి రెండు కాంబినేషన్. అండ్ ఇక్కడ చికెన్ పలావ్ చేసిన, ఫస్ట్ టైం చేసిన, బట్ సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి పూరీలు చేసిన నేను. ఇంకా పూరీలు and Thums Up and onion salad, curd and soup, mutton soup special చాలా బాగా చేసా గైస్. మటన్ సూప్ అయితే చాలా అంటే చాలా బాగా చేసా. ఎలాంటి స్పైసీస్ యాడ్ చేయకుండా చాలా అంటే చాలా బాగా చేసా. బాగా నచ్చింది కూడా నాకు కూడా. ఏమో ఆ రెస్టారెంట్ స్టైల్ వచ్చింది. ఫస్ట్ టైం చేసినప్పుడు కొద్దిగా అటు ఇటు అనిపించింది, కానీ నెక్స్ట్ టైంకి అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, మంచి స్ట్రక్చర్తో చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు బాగా నచ్చింది కూడా.
ఇక్కడ చూడండి, ఆ థిక్నెస్ తెలుస్తుంది కదా మనకి. మీరంటే టేస్ట్ చేయలేరులే కానీ ఆ థిక్నెస్ అనేది తెలుస్తుంది. ఫుల్ అంటే ఫుల్ కాలుతుంది గైస్. బట్ అట్లా ఊదుకొని ఊదుకొని తింటుంటే చాలా అంటే చాలా కాలుతుంది, ఫుల్ అంటే ఫుల్. నాకు కూడా నే నాలుక పోయింది, మండుతుంది ఫుల్గా. మహికి కూడా అట్లే అయ్యిందంట. అంటే టక్ మన తాగేసరికి అది ఆ ఫ్లేవర్ మనకు ఉంటాయి కదా మసాలాలు, ఆ పెప్పర్ పౌడర్ అదంతా మా తలకెక్కింది. బట్ చాలా అంటే చాలా బాగుంది. అది మనకి బోన్స్ కూడా చాలా మంచిదంటే ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఎక్కడైనా మహితో అయినా చెప్పించడానికి ట్రై చేస్తాను నేను.
ఫస్ట్ సూప్తో స్టార్ట్ చేద్దాం. అన్నీ గడ్డ తగులుతుంది soup. And puri with mutton curry. నాకు చూడడానికి క్రేవింగ్స్ వచ్చినాయి. అట్లాంటివి తింటుంటే ఇంకా ఇక చెప్పరాదు. సూపర్ అంటే సూపర్ గ్యాస్. వంక పెట్టరాదు అమ్మ వంటకి, అట్లుంటుంది. అండ్ చికెన్ పులావ్ చూసారా, ఇక్కడ పీస్ చూడుర్రి ఎంత మెత్తగా ఉడికిందో. అన్నీ పర్ఫెక్ట్ సెట్ అయినాయి పులావ్కి అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి ఉన్నప్పుడే లాగించేయాలి. ఫుల్ అంటే ఫుల్ ఆకలి కూడా అవుతుంది. సో తిన్న తర్వాత మాట్లాడదాం. అందరికీ మరొకసారి happy Sankranti.
And happy Sankranti to all.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ సంక్రాంతి నేను చేస్తే వీడియోలు వాళ్ళు చూస్తలేరు. మళ్ళీ అది కాక ఇంకోటి ఏంటంటే లైవ్కి తొక్కలు కూడా లైవ్కి రాలేరు. ఇది అన్యాయం, నేను తీవ్రంగా ఖండిస్తాను. నిజానికి అమ్ముంటేనే మీరు వీడియోలు చూస్తారు. సో నేను రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడుకొని అమ్ము అనేది వీడియోలోకి తీసుకొచ్చిన. చూడురు ఇక ఏమంటుంది అన్నది అమ్మగాడు.
ఏమంటా నేనేమన్నా సపోర్ట్.
చూసిరా, మాట్లాడమన్నా కూడా అడుక్కోవాల్సి వస్తుంది నేను ఇప్పుడు.
సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ చేసుకోరు గైస్? బాగా సెలబ్రేట్ చేసుకురా? మేమైతే ఓకే బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం. ఏందో ఎప్పుడైనా సంక్రాంతి మాకు బాగానే జరుగుతుంది అంత. కొన్ని ఫెస్టివల్స్ ఏమో బ్యాడ్గా అనిపిస్తాయి కానీ సంక్రాంతి అయితే చాలా బాగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా బాగా జరిగింది, ఈ ఇయర్ కూడా బాగా జరిగింది. న్యూ ఇయర్ అంత వచ్చిరాదు మాకు. లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్కి పెద్ద గొడవ వేరే రూమ్లో. ఈ ఇయర్ గొడవ ఏం లేదు, బట్ లేడు ఇంటి దగ్గర ఆ రోజు మొత్తం లేడు. ఈ రోజు కూడా డ్యూటీకి వెళ్ళేసి వెళ్ళేసి ఇంతకు ముందు వచ్చి శారీ గుర్తుపట్టిరా? అమ్మవారికి కట్టించిన శారీ బాగుందా?
ఈరోజు స్పెషల్గా అమ్మగాడు కొత్తగా రెడీ అవుతుందని చెప్పేసి ఆ శారీయే కట్టుకుంది.
ఇక యాస్టీజ్ మనం ట్రెడిషనల్ వేర్ వేసుకోవాలి కాబట్టి మనం ఇది వేసుకున్నాం. ఇంకా చేతిలో ఏముంది చూడుర్రి ఒకసారి చూపియాల. డాక్టర్ చెప్పిండు చలికాలం సడిది దగ్గు అన్నీ అవుతున్నాయి, కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగకమ్మని చెప్పిండు. కానీ వింటుందా? వినది. నాకు థమ్స్అప్ లేకపోతే చికెన్ తినబుద్ధి కాదు, మటన్ తినబుద్ధి కాదు అని చెప్పేసి మారం చేసింది. ఇక మన పాప కోసం థమ్స్అప్ తేవాల్సి వచ్చింది. ఇటు తాగాల్సి.
నా ఇయర్ రింగ్స్ బాగున్నాయా? శారీ బాగుందా?
అదే
కనబడియా? ఏమో నాకు నాకు ఇట్లా చూసుకుంటే క్యూట్ అనిపిస్తుంది గైస్. కాదు మహి, ఇంత వీడియో చేస్తున్నాం ఇది ఓకే, ఆఫ్టర్నూన్ అదంతా చేసిన ఓకే నా వీడియో పోస్ట్ చేయడానికి. మళ్ళీ వీళ్ళు నవ్వుకుంటే హ్యాపీగా ఉన్నారని ఏం పెంట తెచ్చి పెట్టారు కదా నా నెత్తి మీద, ఫస్ట్ అది చెప్పు.
ఏం కాదు,
నిజంగా చూడు చెప్తున్నా నేను, హ్యాపీగా ఉన్న మళ్ళీ నాకు ఏదో ఒక తలనొప్పి తెచ్చి పెట్టొద్దు తల మీద నాకు.
ఏమన్నా అయితే నేను చూసుకుంటా.
చూసుకుంటా చూసుకుంటా నీరుకు వచ్చింది గైస్. ఏమో మళ్ళీ హ్యాపీగా ఉన్నారని చెప్పేసి. యాక్చువల్గా అందులో నా సబ్స్క్రైబర్స్లో నేను ఏం చెప్తున్నానో, ఏం మాట్లాడుతున్నానో, ఎందుకు రానన్నానో చాలా మందికి అర్థమైపోయింది. బట్ ఇందులో ఒకటి హ్యాట్సప్ చెప్పాల్సింది ఏంటంటే, నేను ఏం చెప్తున్నానో అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థం అవ్వలేదు ఇడియట్తో సహా. కానీ అర్థమైంది గైస్.
ఏ నాకు అర్థమైంది.
ఎలా అంటే నాకు అప్పుడు నేను I'm done అని చెప్పిన ఒక్క వర్డ్కి ఒక సిస్టర్ రియాక్ట్ అయింది చూడు, నాకు స్పీచ్లెస్ అసలు, అవుట్ స్టాండింగ్ సీరియస్లీ. అరే ఎలా అర్థం చేసుకుర్రా నాకు అర్థం కాదు. నిజంగానే గ్రేట్ అబ్బా, నిజంగా గ్రేట్. నేను ఏం చెప్తున్నానో, నా బుర్రలో ఏం రన్ అవుతుందో అండ్ నేను డైరెక్ట్ చెప్పలేకపోయినా ఇండైరెక్ట్ చెప్పినా మీకు అలా కనెక్ట్ అయిందంటే ఇంకా నిజంగా మీరు నన్ను ఇంత ఫాలో అవుతారని, నేను నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటారని నేను అనుకోలే. బ్యాంగిల్స్ లేవు అనుకుంటు మళ్ళీ ఉన్నాయి, ఇప్పుడే తీసాను, ఇప్పుడే తీసి పక్కన పెట్టా. ఇగో నిన్న మా ఆయన వేసిన మెహంది ఇగో.
ఉన్నాయి అసలు ఈడ డిజైన్ వేసిన అది కొంచెం బెడ్స్ కొట్టింది. ఏ పర్లేదట అమ్మ అయితే చెప్పింది, కొంచెం మంచిగా చేసినావు, ఇంకొంచెం ట్రై చేయి మంచిగా వస్తుంది అని చెప్పేసి అన్నది. చెప్పమ్మ.
మహి శారీ కట్టుకున్న గిఫ్ట్ ఏం లేదు కాదు. ఇప్పుడు ఈ వీడియో ఎక్కడెక్కడనో పోతుంది, మీ వాళ్ళు ఎవరెవరో చూస్తారు, మా వాళ్ళు అయితే ఏముండదు అనుకోండి. మా వాళ్ళు అంటే చదువుకున్నారు, ఎడ్యుకేటెడ్, కొంచెం బాగుంటుంది. ఏంది మరి ఇప్పుడు కథ ఏంది, వీడియో కథ ఏంది? నవ్వుతున్నప్పుడు నాకు ఏమో తేడా కొడుతుంది గైస్. అంటే ఖచ్చితంగా ఏదో పెంట పెడతాను, I know ఖచ్చితంగా. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీకు తెలుసు, మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేసిన దాని గురించి క్లారిటీ అని. అదే మన love story vlog. Already love story vlog కూడా ఆల్రెడీ షూట్ అయిపోయింది. అండ్ ఈ video next love story vlog అనేది అప్లోడ్ చేస్తాము. సో దానికోసం మీరు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో మాత్రం లవ్ స్టోరీ లవ్ స్టోరీ వ్లాగే వస్తుంది. ఆల్రెడీ షూట్ జరుగుతుంది, అది కొద్దిగా ఎడిట్ అయిపోయి అది వస్తుంది. కొద్దిగా లేట్ అయినా సరే నెక్స్ట్ వీడియో మాత్రం మీరు అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న love story love story love story అని చెప్పేసి ఆ వ్లాగ్ వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి లైకులు చేయడం మర్చిపోవద్దు గైస్, మన వీడియో ముందుకెళ్ళాలి. యాక్చువల్గా అయితే మేము ఒక ఫైవ్ కే వచ్చాక అప్లోడ్ చేద్దాం అనుకున్నాం, బట్ చాలా మంది చేయండి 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 అని అంటున్నారు కాబట్టి సంక్రాంతి స్పెషల్గా మేమైతే వ్లాగ్ షూట్ చేసినాము. ఆ, క- ఖచ్చితంగా వస్తుంది, మీకు నచ్చుతుంది అండ్ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. And thank you thank you thank you thank you everything. నన్ను సపోర్ట్ చేసిన, నన్ను ఇష్టపడే నా వాళ్ళందరికీ thank you thank you so much.